హరి ఓం. శ్రీ గణేశాయ నమః. శ్రీ పరమాత్మనే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Bhakthi Rasa Vahini ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్కారములు. నా పేరు పన్నాల నీలకంఠేశ్వర శర్మ. నేను ఇప్పుడు ఏమి సేతురా లింగ ఏమి సేతురా అనే భక్తి తత్వమును పాడి దాని భావమును మీకు తెలియజేస్తాను. ఈ భక్తి తత్వమును ఎవరు వ్రాశారో ఇదమిద్ధముగా తెలియదు. కానీ దీన్ని కీర్తిశేషులు, బహుముఖ ప్రజ్ఞాశాలి, వాగ్గేయకారులు, ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసులు పద్మవిభూషణ్ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు బహుళ ప్రాచుర్యంలోకి తీసుకుని వచ్చారు. వారే వ్రాసి ఉండొచ్చని కొందరు అంటూ ఉంటారు. ఏది ఏమైనా ఈ తత్వం చాలా బాగా ఉంటుంది. ఆ మహానుభావునికి నమస్కారములతో ఈ భక్తి తత్వమును పాడే ప్రయత్నం చేస్తాను. తప్పులుంటే మన్నించండి. ఏమి సేతురా లింగా ఏమి సేతురా, ఏమి సేతురా లింగా ఏమి సేతురా, ఏమి సేతురా లింగా ఏమి సేతురా. గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగానున్న చేప కప్ప ఎంగిలంటున్నది లింగ, గంగానున్న చేప కప్ప ఎంగిలంటున్నది లింగ. మహానుభావా మాదేవ శంభో మాలింగమూర్తి, ఏమి సేతురా లింగా ఏమి సేతురా, ఏమి సేతురా లింగా ఏమి సేతురా.
అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేదమంటే ఓహో, అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేదమంటే అక్షయావుల లేగదూడ ఎంగిలంటున్నది లింగా, అక్షయావుల లేగదూడ ఎంగిలంటున్నది లింగా మహానుభావా మదేవ శంభో మలింగమూర్తి ఏమి సేతురా లింగా, ఏమి సేతురా, ఏమి సేతురా లింగా, ఏమి సేతురా. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేదమంటే ఓహో, తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేదమంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నది లింగ, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నది లింగ మహానుభావా మదేవ శంభో మలింగమూర్తి ఏమి సేతురా లింగా, ఏమి సేతురా, ఏమి సేతురా లింగా, ఏమి సేతురా, ఏమి సేతురా, ఏమి సేతురా, ఏమి సేతురా. ఈ తత్వంలోని భావం ఏమిటంటే, శివుడిని అంటే శివలింగాన్ని పూజించటానికి పరిశుభ్రమైన అంటే ఎంగిలి కాని పవిత్రమైన వస్తువు ఈ లోకంలో లభించదని భక్తుడు తన విచారాన్ని, అసమర్థతను వ్యక్తం చేస్తాడు. ఓ లింగా, నేను ఏం చేయగలను? ఓ మహానుభావ మహాదేవ శంభో, నేను ఏం చేయగలను అని భక్తుడు వాపోతాడు. పవిత్రమైన గంగానది నీటిని తెచ్చి నీకు పూజ చేద్దాం అనుకుంటే ఆ గంగలో ఉండే చేపలు కప్పలు ఆ నీటిని ఎంగిలి అంటున్నాయి కదలింగా. ఆరోగ్యకరమైన ఆవుల నుండి పాలు తెచ్చి నీకు అర్పించాలని అనుకుంటే ఆ ఆవుల లేగదూడ ఆ పాలు తాగి ఎంగిలి అంటున్నది లింగా.
తుమ్మి పువ్వులు తెచ్చి సంతృప్తిగా నిన్ను పూజించాలనుకుంటే ఆ కొమ్మలపైన ఉండే వందలాది తుమ్మెదలు వాలి ఆ పువ్వులను ఎంగిలి చేస్తున్నాయి కదా లింగా. ఈ తత్వం యొక్క అంతరార్థం లేదా సందేశం ఆధ్యాత్మిక చింతనకు సంబంధించినది. దీన్ని తత్వవేత్తలు కూడా లోతుగా విశ్లేషిస్తారు. భక్తుడు దేవునికి సమర్పించాలనుకున్న మూడు అత్యంత పవిత్రమైన వస్తువులను అంటే గంగాజలం, గోవుపాలు, తుమ్మి పువ్వులను లోకంలోని జీవరాశులు ఎంగిలి చేస్తున్నాయని చెప్పడం ద్వారా ఈ భౌతిక ప్రపంచంలో పరిపూర్ణంగా శుద్ధమైంది ఏదీ లేదనే సత్యాన్ని తెలియజేస్తుంది. ఎంగిలి అనే పదం ఈ లోకంలోని అశాశ్వత స్వభావాన్ని మరియు దోషాలను సూచిస్తుంది. ఎంగిలి చేసే జీవులు అన్నీ చిన్నవి కావటం అంటే చేప, కప్ప, లేగదూడ, తుమ్మెద వంటివి. అంటే చిన్న చిన్న లోపాలు, దోషాలు కూడా మన పూజకు అడ్డుపడతాయని భావం. భౌతిక వస్తువులతో కూడిన పూజను ఎన్ని చేసినా వాటిలో ఏదో ఒక లోపం, అపవిత్రత ఉంటుంది. కానీ నిష్కపటమైన మనస్సుతో చేసే ధ్యానం, అంతరంగ భక్తి మాత్రమే శాశ్వతమైనది మరియు పరమాత్మకు అత్యంత ప్రియమైనది. భగవంతుడు కోరుకునేది కేవలం భక్తిని తప్ప గొప్ప గొప్ప సమర్పణలు కాదని ఈ తత్వం స్పష్టం చేస్తుంది. ఈ తత్వకర్త సాధారణంగా ఒక అజ్ఞాత యోగి లేదా జ్ఞాని అయి ఉంటాడు. తన నిస్సహాయత ద్వారా ఆత్మ పరిశీలన చేసుకునేలా ప్రోత్సహిస్తున్నాడు. పరిపూర్ణత కోసం వెదకటం మానేసి ఉన్నదాంట్లోనే మనసును శుద్ధి చేసుకొని దైవాన్ని చేరుకోవటానికి ప్రయత్నించాలని దిశానిర్దేశం చేస్తున్నాడు. మొత్తం మీద ఏమి సేతురా లింగ అనే తత్వం నిజమైన ఆధ్యాత్మికత యొక్క సారాన్ని సులభమైన పదాల్లో, ప్రశ్నల రూపంలో వ్యక్తం చేస్తుంది. విన్నందుకు ధన్యవాదాలు. స్వస్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.